ఎండాకాలంలో గొడుగులు వేసుకొని వెళ్తారు, చూస్తారు కదా, వాళ్ళు ఏ గొడుగులు వేసుకుంటారంటే ఎక్కువ మంది ఎండాకాలం ఏ రంగు గొడుగులు వేసుకుంటారు? నల్ల రంగు. అసలు నల్ల రంగు గొడుగులు వేసుకోకూడదండి.
హీటర్
సూర్యుని నుంచి వచ్చే వేడిని అది లాక్కుంటుంది, లోపలున్న నీకు కొడుతుంది ఆ వేడి.
లాక్కుంటుంది లోపల.
తెల్ల గొడుగులు వేసుకోవాలి. వచ్చిన ఎండని కానీ వేడిని కానీ అది రిఫ్లెక్ట్ చేస్తుంది, కొట్ కొట్టేస్తుంది మళ్ళీ వెళ్ళిపో అని. ఎండాకాలంలో చాలామంది స్లాబీలు వేసుకుంటారు లోపల. ఇదిగోండి, ఎండాకాలం మీరు ఇక ఉండలేరు. ఫిబ్రవరి ఏప్రిల్ లాగా ఉంది ఇప్పుడు. ఫిబ్రవరి నెల ఏప్రిల్ నెల ఉంది. ఇంకా ఏప్రిల్ వచ్చిన ఇంకా రాబోతుంది. మార్చి రావాలా, మార్చి తర్వాత ఏప్రిల్ రావాలా. అప్పుడు ఉండవలసిన వేడి టెంపరేచర్ ఇప్పుడు ఇప్పుడు వచ్చేసింది ఫిబ్రవరిలో. అంటే రాబోయే ఎండాకాలం దారుణంగా ఉంటుందని అర్థం. ఇల్లు వేడెక్కకుండా వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? స్లాబుల మీద తెల్ల రంగు వేస్తారు. వాళ్ళ స్లాబుల మీద తెలుపు వేసుకుంటారు. చాలామంది చూస్తుంటారు, ఇది అమ్ముతారు, షాపుల్లో అమ్ముతారు అది. దానివలన మీ స్లాబ్ నల్లగా ఉండటం వల్ల వర్షాలకి వాటికి మాసిపోయి మీరు శుభ్రం చేయక అది నలుపైపోయి నల్లగీతలు పడిపోయి ఉండడం వల్ల ఎండను లాగేసుకుంటుంది ఆ స్లాబు. కిందనున్న మీరేం చేస్తారు, ఫ్యాన్లు వేసుకుంటారు లోపల. ఆ స్లాబులో ఉన్న వేడి ఫ్యాన్ లాక్కొని ఎక్కడ నువ్వు పడుకున్నావో ఫ్యాన్ కింద అక్కడ కొడుతుంది నీకు ఆ వేడి. ఎంత నష్టమో చూసారా?